బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో హత్యా రాజకీయాన్ని పెంచి పోషించిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ దోపిడీని ప్రశ్నించినందుకే రాజలింగమూర్తిని హత్య చేయించారని మండిపడ్డారు. కాళేశ్వరం అక్రమాలపై న్యాయ పోరాటం చేస్తున్నందుకే రాజలింగంను హత్య చేశారని ఆరోపించారు. కాళేశ్వరంలో దోషిగా తేలితే కేసీఆర్కు శిక్ష పడుతుందని, కేటీఆర్, కేసీఆర్ కలిసి గండ్ర వెంకటరమణారెడ్డి చేత ఈ హత్యకు ప్లాన్ చేయించారని కోమటిరెడ్డి విమర్శించారు.
సామాజిక కార్యకర్త క్రూరంగా హత్య చేయబడడం చాలా బాధాకరం. దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇతని కేసు మీకు తెలుసు, ముప్పై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేలలో అయిపోయే కాళేశ్వరం ప్రాజెక్టుని లక్ష ముప్పై ఐదు వేల కోట్లకు పెంచి దోసుకున్న దాని మీద ఆయన కోర్టులో ఫైట్ చేస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. అందులో కేసీఆర్, హరీష్ రావుతో పాటు ఇంకా ముగ్గురు పేర్లు, మొత్తం ఐదుగురిని దోషులుగా చేసి వారు కేసులు కోర్టులో కేసు వేయడం జరిగింది. చనిపోయిన లింగమూర్తి భార్య, కూతురు క్లియర్ గా పోలీసులు ప్రజల సమక్షంలో ఈ హత్య నూటికి నూరు వాళ్ళు గండ్ర వెంకటరమణారెడ్డి గండ్ర వెంకటరమణారెడ్డి గారు చేపించిందే. వాళ్ళ బిడ్డ, ఆ భార్య మొత్తం వీళ్ళ వెనుక కేసీఆర్, కేటీఆర్ ఉండి, హరీష్ రావు గారు ఉండి ఈ కేసు దీని మీద దోషులుగా తేలుతారు కాబట్టి కిరాయి హంతకులతో చేపించిండు. ఓపెన్ గా భార్య బిడ్డ క్లియర్ గా ఏడుస్తూ రోధిస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా చలించిపోతున్నాం. రాజలింగమూర్తి అనే సామాజిక కార్యకర్త క్రూరంగా హత్య
కిరాయి హత్యలు చేయించడం తప్ప కేసీఆర్ వల్ల ఇంకేమవుతుందని కోమటిరెడ్డి ఘాటుగా వ్యాఖ్యానించారు. రాజలింగమూర్తి హత్యను ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని కోరారు. ఈ హత్యలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, గండ్ర వెంకటరమణారెడ్డి పాత్ర ఉందన్నారు. సిబిసిఐడి చేత విచారణ జరిపించి ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. పదిహేను నెలల నుంచి ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ ఎప్పుడైనా బయటకు వచ్చారా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ చేసిన అవినీతిపై పోరాడే వారికి రక్షణ కల్పిస్తామని చెప్పారు. తెలంగాణను దోచుకొని తిని ఎదురు తిరిగిన వాళ్లను చంపేస్తారా అని కోమటిరెడ్డి ప్రశ్నించారు.
అభివృద్ధి కావద్దు. కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గిందంట. అసలు పదిహేను రోజుల పదిహేను నెలల ఓనుకన కనబడ్డావా? ఎర్రవల్లి నీ గ్రామస్తులు నీ ఫామ్ హౌస్ ఉన్న పక్క ఊరోనికి అపాయింట్మెంట్ ఇచ్చినావా? గ్రాఫ్ తగ్గిందంటే ఏంది? ఇట్లా ఇట్లా మర్డర్లు చేపించి ఇలాంటి హత్యా రాజకీయాలు చేపించుకుంటూ నీ కొడుకు నీ పేరు ఆ పేరు డైరెక్ట్ వాళ్ళ బిడ్డే చెప్తుంది కదా, ఇక చాలా ఆ ప్రూఫ్ ఇంకేం ఇంకేం కావాలి మీకు? గ్రాఫ్ కాదు కదా, కాంగ్రెస్ పార్టీని నువ్వు ఏమేమి ఏం చేయలేవు. ఈ హత్యలు కిరాయి హత్యలు చేపించాల్సింది తప్ప నీతో ఏం కాదు. మా ముఖ్యమంత్రి గారికి మేము కూడా కోరుతాం, మంత్రిగా ఉన్నా మా ముఖ్యమంత్రి గారిని కూడా దీన్ని వారు కూడా సీరియస్ గా తీసుకుంటారు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు కలెక్టర్ మీద దాడి చేసిన కేసులో కూడా ఏ విధంగా జరిగిందో ఎంక్వైరీ చేయాలి. సిబిసిఐడి ఎంక్వైరీతో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే క్లియర్ గా నిందితుల్ని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలని మా డిమాండ్. చాలా సీరియస్ గా చెప్తున్నాం. హత్యా రాజకీయాలు మానుకోండి.